ఆనాటి కాలంలో యేసు ప్రభు అక్కడ బోధిస్తూ కొంతమందికి మాట్లాడుతున్నప్పుడు ఆ గలిలయ సముద్రం ఒడ్డుకు వస్తాడు. ఈ గలిలయ సముద్రంలో కపెర్నహూము అనే ప్రాంతం దగ్గర వీళ్ళు చేపలు పడతా ఉంటారు. పేతురు, అంద్రేయ, యోహాను శిష్యుల్లో కొంతమంది చేపలు పట్టే వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు చేపలు పడతా ఉంటారు. ఆంద్రేయ ఆటోమేటిక్గా దేవుణ్ణి గుర్తుపెట్టాడు, అంతకుముందే తెలుసు. పేతురు దగ్గరకు వచ్చి పేతురుని అడుగుతాడు, పేతురు అనగానే బిత్తరపోయి చూస్తాడు. పేతురు, నా పేరు ఈయనకెలా తెలుసు? సర్వమును ఎరిగిన వాడైనా సర్వ సృష్టికి కర్త కర్మ క్రియ అయిన వాడు, ఆయనకు పేర్లు తెలీదా? ఏమండి, ఆయనకు అన్నీ తెలుసు. పేతురు, నీ దోణిలో కొంచెం స్థలం ఇస్తావా? కొంచెం లోతులోకి వెళ్ళి నేను వాళ్ళకి వాక్యం ప్రకటిస్తాను అంటే చూస్తాడు. అంతనే ఆశ్చర్యపోయి చూస్తాడు, నా పేరు ఎలా తెలుసు అని అన్నప్పుడు ఆంద్రేయ వచ్చి చెప్తాడు, అరే పేతురు, యేసు మాట విను, మనం బాగుపడతాం అంటే, ఒరుగా ఆయన మాట అంటే మనం బాగుపడితే ఇట్టెందుకుంటాం అందుకని చెప్పేసి మళ్ళీ వలేసాడు. ఆ రాత్రి అంతా చేపలు పట్టారు. నీ దోణిలో కొంచెం స్థలమే పేతురు అన్నప్పుడు స్థలం ఇచ్చాడు. లోపలికి వెళ్ళి వాళ్ళకి బోధిస్తున్నాడు, కొంచెం లోతులోకి వెళ్ళాలి. ఈరోజు లోతులోకి వెళ్ళిపోవాలి నువ్వు భక్తి జీవితంలో కూడా. దేవుడు ఆ మార్గం చూపించాడు చూడు, లోతులోకి వెళ్ళాలి. ఎందుకు వెళ్ళాడు? దగ్గరకు ఉండి చెబితే వినపడదా అంటే చూపించాడు, ఒక క్రమం చూపించాడు, లోతుకి వెళ్ళిపోయాడు. కానీ మనమేం చేస్తున్నామంటే ఇవాళ రోజుల్లో పై పైన చేస్తున్నాం. అంతా పై పైన ఏది చేసినా, భక్తి పై పైనే, పని చేసినా పై పైనే, ఏమండి ఏది చేసినా నువ్వు పై పైన చేస్తున్నావు, లోతులోకి వెళ్ళట్లా. దేవుడు ఏమంటున్నంటే లోతులోకి రండి, కొంచెం లోతైన అనుభవాలు నీకు ఉండాలి, లోతైన నడవడిక నీకు ఉండాలి. లోతైన జలములలో లోబడుటను నేర్పించి ప్రభు ఆత్మలో పాలుకొని లోనున్న ఈవులను. ఏమండి, లోతుకు నడవాలి నువ్వు భక్తిలో కానీ ఎందులో అయినా సరే లోతుకు నడవాలి. అదే దేవుడు చూపించాడు అక్కడ. పేతురు కొంచెం స్థలం అంటే స్థలం ఇచ్చాడు, వెళ్ళిపోయాడు, కూర్చున్నాడు, బోధిస్తున్నాడు. బోధించాడు, అయిపోయింది. వాళ్ళు వెళ్ళిపోయారు అక్కడి నుంచి. ఇక పేతురుతో మాట్లాడుతున్నాడు, ఏంటి పేతురు, ఏంటి నీ సమస్య? అయ్యా, తెల్లవారితే రోమా పరిపాలకులు వస్తారు, పన్ను కట్టాలి, నా దగ్గర డబ్బులు లేవు, నేనేం చేయాలి ఇప్పుడు?
చేపలు పట్టారా? పండియా? రాత్రి అంతా ప్రయాసపడ్డాం ప్రభువా, ఒక్క చేప కూడా దొరకలేదు. వల వేస్తున్నాడు, లాగుతున్నాడు, రాట్లా, వేస్తున్నాడు, లాగుతున్నాడు, రాట్లా, వేస్తున్నాడు, లాగుతున్నాడు, రాట్లా. కుడి పక్కన వల అని యేసు ప్రభు ఒక్క మాట చెప్పాడు. కాసేపు చూసి అనుకోని ఉండొచ్చు మనసులో, చేపలు పట్టడంలో ఎక్స్పర్ట్ నేను, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చాలా ఎక్స్పర్ట్లు, ఏమైంది రాత్రి అంతా ఇంత ప్రయాసపడ్డాం మేము, ఒక చేప దొరకలేదు, మాకు ఏమీ చిక్కలేదు, చిన్న పిత్త పిరగ కూడా దొరకలేదు మాకు, ఏనొచ్చిందో కుడి పక్కన అంటున్నాడు అని అనుకుని ఉండొచ్చు మనసులో. అయినా దేవుని కృపేందో తెలుసా, ఆ మాటను తీసుకున్నాడు. అయినా ఒకసారి నీ మాట చొప్పున వేస్తానని కుడి పక్కన వల వేస్తే ఏమండి, విస్తారమైన రాశి 153 గొప్ప చేపలు. గొప్ప చేపలు అంటే తెలుసా? ఇంతింతవి కాదు, ఇంతింతవి కాదు. గొప్ప చేపలు అంటే ఎలా ఉంటాయి తెలుసా? 153 రకాల గొప్ప చేపలు వలలో పడితే చూస్తారు అక్కడ 5వ అధ్యాయం 5వ వచనంలో రాయబడి ఉంటుంది. ఆ వల లాగుతుంటే అక్కడ పిలుస్తున్నాడు సీమోను, ఆంద్రేయ, చదువు, సీమోను నా ఏలినవాడా,
సీమోను ఏలినవాడా, రాత్రి అంతయు మేము ప్రయాసపడితిమి గాని వారలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి.
కిందకి రా,
అందుచేత వారి వలలు పిగిలిపోవుచుండగా
అందుచేత పగిలిపోయిన వలలో చేపలు మళ్ళీ పడిన చేపలు ఒక్కొక్కడు జారిపోతా ఉంది. అమ్మో, ఇంకా బిత్తరపోయాడు ఒకసారిగా పేతురు. చదువు.
వారు వేరొక దోణిలోనున్న తమ పాలివారు వచ్చి తమకు సహాయము చేయవలెనని
సంజ్ఞలు చేసిరి అంటే సైగలు చేశారు. సంజ్ఞలు, రండి మాకు కొంచెం సహాయం చేయండి, మా వలలు మాకు రావట్లేదు, మా వల్ల కావట్లేదు. చూసారా, దేవుడి మాట వింటే నీ జీవితంలో కూడా అటువంటి దేవునే పని చేస్తుంది యేసు నామములో.
ఆమేన్.
దేవునికి మహిమ కలుగునుగా.